మంచి మూవీ ఇది. ఓవరాల్గా మంచి కామెడీ టైమింగ్స్ అంత బ్రహ్మాండంగా ఉంది. అందరు కలిసి బ్రహ్మాండంగా చూడొచ్చు మూవీని. బ్రహ్మాండంగా ఉంది. వాడు సత్య is fantastic, వాడు కమీడియన్ సూపర్, బ్రహ్మాండంగా ఉంది. ఈ మేడం ఇక క్లైమాక్స్ ఏం కావాలి మేడం? ఇప్పుడు మనకి ప్రతి ఒక్కరికి ఒక్కొక్క పర్సెప్షన్స్ ఉంటుంది. ఆ పర్సెప్షన్ బేస్ మీద ఈ క్లైమాక్స్ ఇలా ఉంటే బాగుంటుంది, అలా ఉంటే బాగుంటుంది అని కాదు కదా. ఒక డైరెక్టర్ ఒక మూవీ తీసినారు, దాంట్లో what good what best we can see అనేది చూసుకోవాలి అంతే.
చాలా మంది లేడీస్‌కి ఇందులో వచ్చే మెసేజ్ నచ్చలేదని చెప్పి చెప్తున్నారు.
మెసేజెస్ ఏముంటాయి మేడం? మూవీస్ నుంచి మెసేజెస్ ఏం తీసుకుంటారు? మెసేజెస్ కావాలంటే మెసేజ్ ఓరియంటెడ్ బుక్స్ చూసుకోండి, భగవద్గీత, రామాయణము, సమ్ అదర్ బుక్స్ చూడండి. సినిమాల నుంచి మెసేజ్ ఏం కావాలి? Cinema is for entertainment purpose. బ్రహ్మాండంగా ఒక ఎంటర్టైన్మెంట్ పర్పస్ 2.5 అవర్స్ మూవీని హ్యాపీగా ఎంజాయ్ చేసి దాంట్లో ఉన్న ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో దాని నుంచి మోటివేషన్ తీసుకొని, ఇప్పుడు టెర్రర్ మూవీస్ ఉంటాయి, హారర్ మూవీస్ ఉంటాయి, దాని నుంచి మనం ఏం తీసుకుంటాం మోటివేషన్, ఏం మెసేజెస్ కావాలి?
మ్యూజిక్ ఎలా
మ్యూజిక్ బ్రహ్మాండంగా ఉంది, భీమ్స్ గారు బ్రహ్మాండంగా మ్యూజిక్.